అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆ ఊరి పక్కనే ఒక ఏరు పార్ట్ వన్లో ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక spicy hot romantic thriller. I'm sorry, నేను అక్కడ ఎంజాయ్ చెయ్యలేదని చెప్పను. నిజంగా మీ ఫామ్ హౌస్ చాలా బాగుంది సుష్మిత అంది విచారవదనంతో. కానీ నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళే అవకాశం వచ్చే వరకు నేను అటువైపు వెళ్ళను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఆ తోటలో చిట్టిరాణి దయ్యం ఉందన్న భ్రమ నీలో ఇంకా అలాగే ఉందన్నమాట చిరాగ్గా అన్నాడు మదన్. నీకెన్నిసార్లు చెప్పాలి నాది భ్రమ కాదు నిజమని కోపంగా అరిచినట్టుగా అంది సుష్మిత. ఆ చిట్టిరాణి వల్ల నీకెంత ప్రమాదముందో నిన్నెలా నమ్మించను కంగారుగా తనూజ మొహంలోకి చూశాడు మదన్. ఆ విషయం తర్వాత మాట్లాడతాను అన్నట్టుగా కళ్ళతోటి సైగ చేసింది తనూజ. బావా, కాసేపు మీరిద్దరూ ఆ విషయం విడిచిపెట్టేయండి, ఇంకా మాట్లాడుకోవడానికి విషయాలే లేవా తనూజ అంది. నాకు నిద్రొస్తుంది, కాసేపు వెళ్ళి పడుకుంటాను కుర్చీలో నుంచి లేస్తూ అంది సుష్మిత. కాసేపట్లో మనమంతా లంచ్ చేస్తాం, ఈ సమయంలో నిద్రేమిటి చిరాగ్గా సుష్మిత మొహంలోకి చూస్తూ అన్నాడు మదన్. ఏమో నాకు తెలీదు, నిద్ర మాత్రం బాగా వస్తుంది ఆవలిస్తూ అంది సుష్మిత. తనకంత నిద్ర వస్తూ ఉంటే వెళ్ళి నిద్రపోనీ బావా, ఇప్పుడొచ్చిన నష్టమేముంది? తను పడుకోవడం కూడా నీ ఇష్టప్రకారమే చెయ్యాలా ఏమిటి భ్రుకుటి ముడేసి అంది తనూజ. సరే అయితే చిరునవ్వుతో సుష్మిత మొహంలోకి చూస్తూ అన్నాడు మదన్. సుష్మిత తలూపి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుష్మిత అక్కడి నుండి వెళ్ళగానే తనూజ బెడ్డు మీద నుండి అంతకుముందు సుష్మిత కూర్చున్న కుర్చీలోకి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇప్పుడు చెప్పు, పరిస్థితి ఎలా ఉంది? నువ్వు ఆ చోటికి తీసుకుని వెళ్ళగానే ఎలా రియాక్ట్ అయ్యింది? తనూజ మొహంలోకి చూస్తూ అడిగాడు మదన్. ఆ చోట్లో కొంచెం సేపు ఉండడానికి కూడా తను ఇష్టపడలేదు. దాంతో నేను తనని ఫామ్ హౌస్లోకి తీసుకెళ్లాను. అక్కడ మాత్రం చాలాసేపు మాట్లాడుకున్నాం. ఆ ఫామ్ హౌస్లో తను చాలా నార్మల్, ఇంకా యూజువల్గానే ఉంది తనూజ అంది. దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? సమస్య తీవ్రమైనదా కాదా? నుదురు నుట్లించి అడిగాడు మదన్. దీర్ఘంగా నిట్టూర్చి కుర్చీలోంచి వెనక్కి వాలింది తనూజ. సమస్య చాలా తేలికైనది అని నీకు అబద్ధం చెప్పదలుచుకోలేదు బావా. చిట్టిరాణి దయ్యంగా ఉందని తాను చాలా బలంగా నమ్ముతుంది. అందుకు వ్యతిరేకంగా ఏమీ వినదలుచుకోవడం లేదు. మరిప్పుడు ఏం చెయ్యాలి తనను ఆ భ్రమలోంచి బయటికి తీసుకురావడానికి? ముఖ్యంగా నేను పొలంలోకి వెళ్ళడానికి కూడా లేకుండా ఇలా ఇంట్లోనే ఉండలేకపోతున్నాను. ఇంకా చిరాకు పడిపోయాడు. తనకి హిప్నోథెరపీ అవసరం. తన సంభాషణలోకి రీచ్ అయ్యి ఆ భ్రమలో నుంచి బయటికి తేవాలి. అయితే అదేదో త్వరగా చెయ్యొచ్చు కదా, దేనికి ఆలోచన? అదే మోతాదు చిరాకుతో అన్నాడు మదన్. తనకి హిప్నోథెరపీ చెయ్యాలి అంటే అందుకు తన అంగీకారం అవసరం. సబ్జెక్ట్ ఒప్పుకోకుండా హిప్నోసిస్లోకి పంపించి ఏది సెట్ చెయ్యడం అవ్వదు తనూజ కూడా కోపంగా అంది.
ఒక ఫిజికల్ స్ట్రక్చర్ని రిమూవ్ చెయ్యాలంటే లేబర్ని పెట్టి ఓ పది రోజులు చెయ్యొచ్చు. కానీ ఒక భ్రమని తొలగించాలంటే ఎలా కాదు. ఫిజికల్ థింగ్స్ కన్నా ఇల్యూషన్స్ చాలా బలమైనవి బావా. వాటిని తొలగించడానికి చాలా సహనం కావాలి. నువ్వే ఇలా మాట్లాడితే నా సమస్య తీరినట్టే కోపంగా అన్నాడు మదన్. ఓ బావా, ప్లీజ్ రిలాక్స్ your self. మరోసారి బెడ్డు మీద మదన్ పక్కన కూర్చొని మదన్ కుడిభుజం మీద చెయ్యి వేసంది తనూజ. సుష్మితని నార్మల్గా చెయ్యడానికి నా ప్లాన్ నాకుంది. ఖచ్చితంగా నేను తనని నార్మల్గా చేస్తాను. కాకపోతే ముందు తనది కేవలం భ్రమేనని, నిజం కాదని తనని కన్విన్స్ చెయ్యాలి. అది నెమ్మదిగా జరగాలి. నేనదంతా చూసుకుంటాను. నువ్వు నిశ్చింతగా ఉండు. Do you have any choice? చిరాగ్గా తలూపుతూ అన్నాడు మదన్. నేను చూసుకుంటావని ఊరుకోవడం తప్ప చాలా ముఖ్యమైన విషయం. మదన్ భుజం మీద నుంచి చెయ్యి తీసేసి అడ్జస్ట్ అయ్యి కూర్చుంటూ అంది తనూజ. నువ్వు తన మీద చికాకు పడ్డం, కోప్పడ్డం లాంటివి చెయ్యకు. అది తననింకా అప్సెట్ చేసి మనకి ఏ రకంగానూ కోఆపరేట్ చెయ్యడం మానేస్తుంది. నువ్వు చిట్టిరాని దయ్యం ఉందని ప్రత్యేకంగా నమ్మినట్టుగా కానీ నమ్మనట్టుగా కానీ ఉండకు. ఆ విషయం గురించి ఏమీ మాట్లాడకు. సరే అలాగైతే తలూపాడు మదన్. నీకు ఇంట్లో కాలక్షేపం కాకపోతే ఫ్రెండ్స్ ఉన్నారుగా, ఊళ్ళో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాలక్షేపానికి. నిన్ను తోటలోకి పొలంలోకే కదా సుష్మిత వెళ్ళొద్దనింది. ఆ పని ఎలాగో చేస్తానులే చిరునవ్వుతో అన్నాడు మదన్. మీ ఇద్దరూ కిందికి భోజనానికి రావడం బావుంటుంది. అంతలోనే వనజ ఆ గదిలోకి వచ్చింది. కావాలంటే ఈ కబుర్లు భోజనమయ్యాక చెప్పుకోవచ్చు. భోజనమయ్యాక పడుకుంటాను, నాకు నిద్రొస్తుంది బెడ్డు మీద నుండి కిందికి దిగి ఆవలిస్తూ అంది తనూజ. నీ ఇష్టం కానీ సుష్మిత ఏమిటి ఈ సమయంలో అలా నిద్రపోతుంది? రాత్రి తనకి సరిగ్గా నిద్ర పట్టలేదా ఏమిటి? వనజ అంది. ఏమో బాగా నిద్ర వస్తోందని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. లేపి తీసుకుని రానా? తను కూడా బెడ్డు మీద నుండి కిందికి దిగుతూ అన్నాడు మదన్. వద్దు, తనకంత నిద్ర వస్తుంటే లేపడమెందుకు? తనంతట తానుగా లేచాకే భోజనం చేస్తుందిలే. మీ ఇద్దరూ మాత్రం రండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది వనజ. మ్యాట్ రమ్మన్నాడు, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను తల్లి మంగవేణితో అంది తనూజ. సరిగ్గా ఇలాంటి అవకాశం కోసమే ఆలోచిస్తున్నాను. వెంటనే బయలుదేరి వెళ్ళు వెంటనే అంది మంగవేణి. మామ్, నువ్వేనా ఇలా అంటున్నది? ఆశ్చర్యంగా చూసింది తల్లి మొహంలోకి తనూజ. ఆ రోజు అలా తగువు పెట్టుకుని వచ్చిన తర్వాత ఈ రోజు వరకు పొరపాటున కూడా నువ్వొక్కడికి వెళదామని కానీ నన్ను వెళ్ళమని కానీ అనలేదు. ఏదో అయ్యిందేదో అయిపోయింది. ఏవో తగువులు గుర్తుంచుకొని బంధుత్వాలు వదిలేసుకుంటామా? మళ్ళీ ఎప్పుడు నా పెద్ద కూతురు దగ్గరికి వెళ్దామా? ఎప్పుడు తనని ఆ కుటుంబాన్ని చూద్దామా అని ఎంతో కాలంగా చూస్తున్నాను మంగవేణి అంది. ముందు నువ్వెళ్ళు, వీలు చూసుకుని నేను వస్తాను. అయితే నేనక్కడికి వెళ్ళడంలో నీకేం అభ్యంతరం లేదన్నమాట. My good mom తల్లిని కౌగిలించుకుని తన కుడి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ అంది తనూజ.
నువ్వేదో ఊరికినే వెళ్ళి రావడం కాదు, ఒక ముఖ్యమైన కార్యం సాధించుకురావాలి తనూజ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది మంగవేణి. ఏమిటి మామ్? బ్రుకుటి ముడేసంది తనూజ. ఏం చదివి చచ్చారో కాని నీకు నీ అక్కకి తెలివితేటలు ఈ జన్మకి రావు. నువ్వు తనలాగే ఆ ఇంటితో సంబంధం కలుపుకుంటే ఆ ఆస్తంతా మన కుటుంబానికే ఉంటుందన్న ఆలోచన నీ అక్కకు రాదు. అలాగే జామ పండులా ఉన్న వాడిని చేసుకుంటే వాడి అందంతో పాటుగా ఆస్తి కూడా దక్కుతుందన్న ఆలోచన నీకు రాదు కోపంగా అంది మంగవేణి. నువ్వేం చెప్పదలుచుకున్నావో నాకు బోధపడడం లేదు మామ్. తల్లి ఏమి చెప్పదలుచుకుందో బోధపడుతూనే ఉన్నా బోధపడనట్టుగా అంది తనూజ. చెప్పాగా, నీ అంతట నీకు ఆ ఆలోచన ఎప్పటికీ రాదు. నువ్వు ఆ మదన్ గాడిని పెళ్ళానివై ఆ ఇంట్లోనే సెటిల్ అయితే ఎంత బావుంటుందో ఆలోచించు, మనకెంత లాభం ఆశగా అంది మంగవేణి. బావ మీద నాకలాంటి ఆలోచన లేదు మామ్, నేను అలా ఆలోచించలేను చిరాగ్గా అంది తనూజ. నువ్వు అలా ఆలోచించే తీరాలి. ఎలాగోలా వాడిని రూట్లో పెట్టి నీ మొగుడిని చేసుకోగలను అంటే నేను నిన్ను అక్కడికి పంపిస్తాను, లేకపోతే నువ్వక్కడికి వెళ్ళడం కుదరదు కఠినంగా చెప్పేసింది మంగవేణి. నీ అవసరం ఇప్పుడు చాలా ఉంది, దయచేసిరా. ఫోన్లో ప్రాధేయపూర్వకంగా అడిగిన మదన్ గొంతు తనకి గుర్తొచ్చింది. అప్పుడు తన గర్ల్ ఫ్రెండ్ తన ఇంటికి వచ్చిందని, ఏదో మానసిక సమస్యతో బాధపడుతోందని మాత్రమే చెప్పాడు. తనకి చాలా సందర్భాల్లో సాయం చెయ్యడం మాత్రమే కాకుండా మదన్ తనకి మంచి ఫ్రెండ్ కూడా. తనంతగా అడిగిన తర్వాత వెళ్ళి సాయం చెయ్యకుండా ఉండలేదు. కాకపోతే తల్లి చెప్పిన దానికి ఒప్పుకోకపోతే తనని వెళ్ళనిచ్చేలా కనిపించడం లేదు. ఓకే మామ్, నీ మాట ఎప్పుడు కాదన్నాను, అలాగే చేస్తాలే తను అంది. అయిష్టత మొహంతో కనిపించకుండా నువ్వేదో వెళ్ళేనమ్మా వచ్చేనమ్మా అన్నట్టుగా ఉంటే కాదు, వాడిని లైన్లో పెట్టి సమయం రాగానే ఆ కాస్త పని అవ్వనిచ్చెయ్యాలి. వాడికి ఆ తోటంటే చచ్చేంత ఇష్టం. నువ్వు వాడితోటి ఆ తోటలోకి వెళ్ళి నెమ్మదిగా ఆ ఫామ్ హౌస్లోకి తీసుకుని వెళ్ళు. అప్పుడు వాడిని చిన్న ముద్దో కౌగిలో ఇచ్చావంటే తర్వాత వాడే చూసుకుంటాడు. నీలాంటి అందమైన ఆడపిల్ల కావాలని మీదకొస్తే ఏ మగాడు వద్దంటాడు? తల్లి చెప్తున్న మాటలకి మనసంతా సిగ్గుతో నిండిపోతుంటే అలాగే వింటూ ఉంది తనూజ. ఇంతకీ ఇప్పుడు నిన్నంత ప్రత్యేకంగా రమ్మనడానికి కారణమేమిటి? చెప్పలేదు మామ్, ఏదో నన్ను చూడాలని ఉంది రమ్మన్నాడంతే. అక్కడికి వచ్చిన మదన్ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్తే ఎలా ఫీల్ అవుతుందో ఊహించుకుంటూ అంది తనూజ. నువ్వంత అందంగా ఉంటావో వాడికి తెలుసు కదా, అవకాశం చూసుకుని ఒక పట్టు పడదామనే రమ్మని ఉంటాడు. ఆనందంతో నిండిపోయింది మంగవేణి మొహం. నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళు. వాడంతట వాడుగా నువ్వు కావాలని వస్తే పర్లేదు, లేకపోతే నువ్వే ముందడుగు వేసి అది అయిపోయిందనిపించాలి. ఒకసారి రుచి మరిగిస్తే రెండోసారి నువ్వేమీ చెయ్యనక్కర్లేదు. రక్తం మరిగిన పులిలా వాడే నీ దగ్గరికి వస్తాడు. అదృష్టం బాగుంటే వేగంగా కడుపు కూడా వచ్చేస్తుంది. ఓకే మామ్, అసహ్యం మొహంలో కనిపించకుండా ప్రయత్నం చేస్తూ అంది తనూజ.
కానీ ఆ చిట్టిరాణి వేరే ఎవళ్ళనైనా అసలు చూసుకొనిస్తుందా ఆ మదన్ని? ఇన్ని రోజులుగా అలా వెంటపడుతుంది, కనీసం ఒక్కసారైనా తనని చూసుకుంటానన్నాడా ఆ మదన్? ఏ మగాడికి అయినా కావాల్సింది నీలాంటి అప్సరస. దేవుడి దయవల్ల నన్ను నీ అక్కని మించిపోయి ఉన్నావు అందంలో నువ్వు. నువ్వు ఆ చిట్టి రాణి గురించి ఏం ఆలోచించకుండా మదన్ నీతో కమిట్ అయ్యేలా చూడు. సరే అలాగే అయితే. ఆ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ తను ఇక్కడికి వచ్చాక ఏం చెయ్యాలో చెప్పకుండా ఊరుకోలేదు మంగవేణి. తన తల్లికి ఆస్తులు పాస్తులు అంటే ఉన్న మమకారం తనూజాకి తెలుసు. తన తండ్రి గవర్నమెంట్ హై స్కూల్లో తెలుగు టీచర్గా చేస్తూ పని చనిపోయాడు. అందువల్ల పెన్షన్ బాగానే వస్తుంది. అంతేకాకుండా తండ్రి వైపు నుంచి తమకి కొన్ని ఆస్తులు కూడా వచ్చాయి. వాటితో పాటుగా మంగవేణికి చాలా పొగరు కూడా వచ్చింది. కానీ తృప్తి మాత్రం రాలేదు. తనూజని నెమ్మదిగా మదన్కి పెళ్ళాం చేస్తేనే ఆ ఇంటికి సంబంధించిన ఆస్తంతా తన కూతుళ్ళ గుప్పెట్లోనే ఉంటుందన్న ఆలోచన మంగవేణికి ఇటీవలే వచ్చింది. చిన్నతనంలో తను తన తల్లి చేసేంత ఇంకా ఆలోచించే విధానం కరెక్ట్ అనే అనుకుంది తనూజ. తల్లిలాగే పొగరుగా ప్రవర్తించేది. అందుకనే వంశీని అలా అవమానించింది. కానీ చదువుతో పాటుగా తనలో ఆలోచనా శక్తి పెరిగింది. తనెంత పొరపాటుగా వంశీతో బిహేవ్ చేసిందో బోధపడింది. తన పొరపాటు ప్రవర్తనకి తనకి సారీ చెప్పాలనుకుంది. చెప్పేసింది కూడా. వంశీ మంచివాడు కాబట్టి తన మీద కోపం ఉంచుకోలేదు. వెంటనే తన సారీని యాక్సెప్ట్ చేశాడు. కానీ తన మనసు అంతటితో ఊరుకోవడం లేదు. ఈ అలజడి నిజానికి తనలో మార్పు ప్రారంభమైన దగ్గర నుండి మొదలయ్యింది. ఆ అలజడి తనకు తెలుస్తున్న దగ్గర నుండి కూడా మనసుకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంది. వంశీ వైపు ఆకర్షింపబడ్డం అంత మంచిది కాదని, అది కేవలం ఆకర్షణ మాత్రమే అయితే మనసు వినేదేమో కానీ అది అంతకన్నా పెద్ద ఫీలింగ్ అని తనకర్థం అవుతుంది. డబ్బు, చదువు, ఇంకా స్టేటస్ ఇవి మూడూ లేకపోయినా వంశీ అందగాడు, చాలా నిష్కలమైన మనిషి. వంశీని పెళ్లి చేసుకోవడానికి తనకేమీ అభ్యంతరం లేదు. కానీ చదువు, స్టేటస్ ఇవి రెండూ లేకపోయినా పర్వాలేదు. కానీ డబ్బు లేకపోతే మాత్రం తన తల్లి వంశీతో తన పెళ్లికి ఒప్పుకోదు. ఎంత తన తల్లి తీరు అసంబద్ధంగా ఉన్నా తల్లిని బాధపెట్టి వంశీని పెళ్లి చేసుకోవడం తనకిష్టం లేదు. ఎంతగా డబ్బు కావాలని అనుకున్నా తన తల్లి అది తన కూతుళ్ళిద్దరూ సంతోషంగా ఉండడానికే కావాలనుకుంది కానీ తన కోసం కాదు. తమ తండ్రి పోయిన తర్వాత తన కూతుళ్ళిద్దరినీ తన గురించి ఆలోచించకుండా చాలా ప్రేమగా పెంచి పెద్ద చేసింది. ఎంతగా ట్రై చేసినా వంశీ వైపు ఆకర్షించబడకుండా ఉండడం, ప్రేమించకుండా ఉండడం తన వల్ల కాని పనులని తనూజాకి అర్థమైపోయింది.
సుష్మిత ఇచ్చిన సలహానే చాలా బాగుందనిపిస్తుంది. ఎస్, వంశీని తన మనసులో మాట చెప్పేయాలి. వాడు తనని వాడంతట వాడుగా ప్రేమిస్తే పర్లేదు, లేకపోతే తనతో వాడు ప్రేమలో పడేలా చెయ్యాలి. అలా ఒక గట్టి నిర్ణయానికి వచ్చేసరికి మనసుకి ప్రశాంతంగా అనిపించింది. తనకి తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది. మళ్ళీ తెలివి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. వెంటనే లేచి పొలంలోకి వెళ్ళే కార్యక్రమం పెట్టుకుంది. ఈసారి పెద్దగా వెతక్కుండానే వంశీ కనిపించాడు పొలంలో. ఏంటి మళ్ళీ వచ్చావు? చిరునవ్వుతో మొహంలోకి చూస్తూ అడిగాడు వంశీ. మర్చిపోయావా? ఈరోజు మళ్ళీ రమ్మన్నావు, పొలాలన్నీ ఈరోజు చూద్దామన్నావు కదా చిరుకోపంతో అంది తనూజ. అలా అన్నానా? నాకు గుర్తులేదు కొంటెగా చూస్తూ అన్నాడు వంశీ. కానీ నాకు గుర్తుంది ఇంకా అదే చిరుకోపంతో అంది. సరే కానీ ఇంత సాయంత్రం అయిపోయాక వస్తే ఎలా? త్వరలో చీకటి పడిపోతుంది. రేపు కొంచెం వెలుగుండగా రా, అలాగే చూద్దాం. నేను చెప్పాగా ఒకరోజు పూర్తిగా కేటాయించాలి మీ బావ పొలాలన్నీ చూడాలంటే. తను అలా చెప్పాక కూడా ఇంకా తన మొహంలోకి చూస్తూ ఉన్న తనూజాను చూస్తూ అన్నాడు మళ్ళీ. ఇంకా ఈ రోజుకి ఏవీ చూడడం వీలు కాదు. ఈ రోజుకి వెళ్ళిపోయి రేపురా. బాగా చీకటి పడే వరకు ఇక్కడే ఉన్నావంటే ఆ సుష్మితకి కనిపించినట్టే నీకు ఆ చిట్టిరాణి కనిపించగలదు. చిరునవ్వు నవ్వాడు. ఏమి మాట్లాడకుండా అలాగే వంశీ మొహంలోకి చూస్తూ నిలబడింది తనూజ. నువ్వు అడ్డు తప్పుకుంటే నేను ఫామ్ హౌస్లోకి వెళ్ళాలి. అక్కడ ఎరువులు అవి చూసుకుని కొన్ని లెక్కలు రాసుకోవాలి. నేను నీతో వస్తానని ఆ నారోగా ఉన్న పొలం గట్టు మీద వంశీ నడవడానికి దారిచ్చి వంశీ వెనకాతలే నడవడం మొదలుపెట్టింది. అక్కడ నుండి ఫామ్ హౌస్లోకి వెళ్ళడానికి ఒక పది నిమిషాల వరకు పట్టింది. వంశీ తలుపులు తీసి ఇద్దరూ ఫామ్ హౌస్లోకి ప్రవేశించే వరకు కూడా తనూజ ఏమీ మాట్లాడలేదు. నేను సుష్మిత ఈరోజు ఈ ఫామ్ హౌస్లోకి వచ్చాం. చాలాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. మంచి కాలక్షేపం మీ ఇద్దరికీ కూడా. మనమంతా కలిసి ఈ ఫామ్ హౌస్లో ఎలా ఎంజాయ్ చేశామో సుష్మితకి చెప్పాను. మనం అలా ఎంజాయ్ చేశామంటే సుష్మిత నమ్మలేదు. అంత తను నమ్మలేకుండా మనమేం ఎంజాయ్ చేశామిక్కడ? ఎరువులు ఉన్న రూమ్లోకి వెళ్ళబోతున్న వాడల్లా వెనక్కి తిరిగి తనూజ మొహంలోకి చూశాడు వంశీ బ్రుకుటి ముడేసి. అంటే అప్పుడు మనం ఆడిన ఆట నీకు గుర్తులేదన్నమాట దీర్ఘంగా నిట్టూరుస్తూ అంది తనూజ. ఒకరోజు మదన్ చెప్పాడని మనమంతా మన బట్టలు విప్పేసుకున్నాం. మేం అడిగామని మమ్మల్ని మీరు చాలే ఆపు చిరాగ్గా అరిచాడు వంశీ. అప్పుడు మీ బావ వచ్చి మనందర్నీ ఉతికి పారేసి మళ్ళీ అలాంటి ఆటలాడితే చంపేస్తానన్నాడు. అది కూడా నీకు గుర్తుండి ఉండాలే. ఇలా వాళ్ళు ఆ ఫామ్ హౌస్లో కొద్దిసేపు కాలక్షేపం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి కథను అందించిన కొట్రా శివరామకృష్ణ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్ వారికి మన ధన్యవాదాలు.